Jaganmohan Reddy హయాంలో నకిలీ సర్టిఫికెట్లు సమర్పించి వికలాంగులుగా గుర్తింపు తెచ్చుకుని ప్రభుత్వ సొమ్ముని ప్రతి నెల 6,000 నుంచి 15,000 రూపాయలు కాజేస్తున్న పందికొక్కుల్ని, దానికి సంబంధించినటువంటి పింఛన్లని ఈ నెల నుంచి కట్ చేయబోతున్నారండి. అవి దాదాపుగా లక్షకు పైనే ఉంటాయని సమాచారం. వైసీపీ అరాచక సంక్షేమానికి, అంటే సంక్షేమం ఇస్తున్నాం, మన పార్టీలో ఎవడన్నా ఉన్ని ఏమీ వాడికి లేకపోయినా సరే వాడికి ఏదో విధంగా సంక్షేమం అందాలి అంటూ 1,00,000 మందికి పైన, అంటే దాదాపు 2 లక్షల మంది వరకు ఉంటారని అంచనా. వారందరికీ ప్రభుత్వ సొమ్ము దోచిపెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డికి గడిచిన 2024 ఎలక్షన్లో 40% ఓటు షేరింగ్ వచ్చింది నాకు, నేను హిమాలయాలకు పోవాలనుకున్నాను, 40% ఓటు షేరింగ్ వచ్చింది కాబట్టి నేను ప్రతిపక్షం లేకపోయినా పక్ష నాయకుడిగా తిరుగుతా ఉన్నానని కామెంట్ చేశారు. అయితే ఎందుకు వచ్చాయి 44% ఓటింగ్లు అంటే ఇది కూడా ఒక కారణం. సంబంధమే లేని వాళ్ళకి ప్రభుత్వ సొమ్ముని దారబోసి పని పాట లేకుండా పరంబోహులుగా తిరిగేదానికి తయారు చేసినటువంటి ఒక కార్యక్రమమే ఈ అరాచక సంక్షేమానికి సంబంధించి 1,00,000 పింఛన్లు. మన పార్టీ కార్యకర్త అయితే చాలు, వాడికి ఇవ్వండి పింఛను అని చెప్పడం వల్ల ఇలా జరిగిందట. సరే, మొత్తానికి 1,00,000 మందికి పింఛన్లు కట్టంటున్నారు దాని గురించి తెలుసుకుందాం. 2019 నుంచి 2024 సంవత్సరం వరకు మన రాష్ట్రానికి గుంటల రాజ్యంగా పేరొచ్చింది, అరాచక రాజ్యంగా పేరొచ్చింది. వైసీపీ కార్యకర్తలు అనబడే వాళ్ళు ఒకడొచ్చి నాకు వినపడడం లేదని, నేను మూగవాణ్ణి మాట్లాడలేనని నేరుగా వాడే సచివాలయం దగ్గరకు వచ్చి చెప్పడం, కంటి చూపు అసలు కనిపించడం లేదని ఇంకొకడు, ఈ విధంగా తయారయ్యి ఇప్పుడు కూటమి ప్రభుత్వం గుర్తించబడిన వాళ్ళు 1,00,000 మంది దివ్యాంగుల పింఛన్ విషయంలో, మామూలు పింఛన్ అయితే 4,000 వస్తుందండి, దివ్యాంగుల పింఛన్ అంటే 6,000 15,000 వరకు వస్తుంది. ఒక దివ్యాంగుల పింఛన్లోనే 1,00,000 మంది అక్రమార్కులను పట్టేశారు మన కూటమి ప్రభుత్వం. మనకు తెలిసిందే, తాజాగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అర్హులు ఎవరికైతే వాళ్ళకే పింఛన్లు ఇవ్వండి, అనర్హులను ఏరివేయండి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు అయితే అధికారులను ఆదేశించడం జరిగింది. అలా చేయాలంటే దివ్యాంగులందరికీ మరొకసారి పరిశీలన చేయండి అని చెప్పి హుకుం జారీ చేశారు. మళ్లీ దివ్యాంగులు వచ్చి పరిశీలన చేసుకోమని చెప్తే 50,000 మంది అక్రమార్కులు దివ్యాంగులు పింఛన్లు పొందుతున్న వైసీపీ కార్యకర్తలు, వైసీపీ సానుభూతి పరులు ఒక్కడంటే ఒకడు రాలేదండి పరీక్షకి. ఎందుకంటే గతంలో 5,000 6,000 పెట్టి నకిలీ సర్టిఫికేట్ తెచ్చి దాని ద్వారా పింఛను పొందుతున్నవాడు ఇవాళ అదే నకిలీ సర్టిఫికేట్ ఎత్తకపోయి అధికారుల దగ్గర చూపిస్తే కనుక మళ్ళీ ఏమన్నా ఇంతకాలం మనం తిన్నది వెనక్కి కక్కిస్తారేమో అన్న భయంతో వాడు మళ్ళీ పరిశీలనకు పోలేదు. మొత్తానికైతే 5 సంవత్సరాలు బాగా తినేశారు ఈ నకిలీ వైసీపీ కార్యకర్తలు. అయితే మన చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, నకిలీ అని తేలితే వసూలు చేస్తామని. దానికి భయపడి దాదాపు 50,000 మంది అస్సలు హాజరే కాలేదు. మరొక 50,000 నకిలీ సర్టిఫికెట్లను అయితే అర్హత లేని వారు, అంటే 40% ఉన్న వాళ్ళు 80%గా రాయించుకోవడం, 20% ఉన్న వాళ్ళు 40%గా రాయించుకున్న వాళ్ళు, అసలు దివ్యాంగుల కోటా కింద అర్హత లేని వాళ్ళు, కొంతమంది చెవుడని, కొంతమంది మూగవాళ్ళని, కొంతమందికి ఏదైనా చిటికిన వేలు వంకర ఉందని, బొటన వేలు వంకర ఉందని, చూపు సరిగా కనపడలేదని ఒకరు, దొంగ సర్టిఫికెట్ తీసుకొచ్చిన ఒకరు, ఆ విధంగా మొత్తం మీద 1,00,000 మంది వీళ్ళని పింఛన్దారుల, అర్హత కలిగిన పింఛన్దారులు అనకుండా వైసీపీ కార్యకర్తలు అనాల్సి వస్తుంది. 5 సంవత్సరాలు గొర్రెలు మేపినట్టు మేపారు వీళ్ళని. అందుచేతనే 44% ఓటింగ్ వచ్చింది. ఎందుకంటే ఒకడు ఒక ఇంట్లో ఒక 15,000 అక్రమంగా పొందుతున్నాడంటే ఆ ఇంట్లో ఉన్న 5-10 ఓట్లు కూడా ఆ పార్టీకే వేస్తాడు. సరే, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నకిలీ రేట్ ఆపేసింది. మొత్తం తవ్వకాలు జరిపితే 1,00,000 మంది జరిగారు. మరి ఈ 1,00,000 మంది మీద రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది? ఏమన్నా పింఛన్లు రికవరీ చేస్తుందా, లేకపోతే పింఛన్లు కట్ మాత్రమే చేస్తుందా? గడిచిన 5-6 సంవత్సరాల నుంచి ప్రజలు సొమ్ము మేస్తా ఉన్నారు. నిజంగా అర్హులైన దివ్యాంగులైతే ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. డ్రామాకి సంబంధించిన వైసీపీ దివ్యాంగులైతే ఖచ్చితంగా వాళ్ళ దగ్గర రికవరీ చేయాల్సిందే. వారి ఆస్తి పాస్తులైనా జప్తు చేయాల్సిందేనండి. నిజమైన దివ్యాంగులైతే 6,000 ఇచ్చినా ఇబ్బంది లేదు, 15,000 ఇచ్చినా ఇబ్బంది లేదు. దాంతో పాటు దొంగ సర్టిఫికెట్లు ఇచ్చిన డాక్టర్లకు కూడా పనిష్మెంట్ ఇవ్వాలని కోరుతా ఉన్నారు. ఇలాంటి వాళ్ళని వదిలేస్తే మరిన్ని రాబోయే రోజుల్లో మరిన్ని ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళని శిక్షించడమా లేకపోతే ప్రజల సొమ్ముని వెనక్కి తీసుకురావడమా అనేది చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రస్తుతానికి ప్రభుత్వం ఆలోచనలోనే ఉంది. దీని మీద కూటమి ప్రభుత్వం వేగంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని, దాని మీద ఏదో ఒక యాక్ట్ కేసు పెట్టి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రజలు కోరుతా ఉన్నారు. మరి రాబోయే రోజుల్లో దీని విషయంలో ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుందో చూసి నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.